Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక వీడియో. అంటే దీంట్లో ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ కానీ కాదండి, ఒక అప్డేట్ ఒకరికి ఆన్సర్ ఇవ్వడానికి అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటి మేడం ఆన్సర్ అనుకుంటున్నారా? ఒక ఆమె ఫోన్ చేశారండి నిన్న. ఫోన్ చేసి, మేడం మీ దగ్గర ఒరిజినల్ ప్రొడక్ట్ దొరుకుతుందా, మీరు కోచ్ ఐడి ఇస్తారా, ఎలా ఏంటి అని అడిగారనమాట. ఒరిజినల్ ప్రొడక్ట్ దొరకడం ఏంటి అసలు ఏంటండి అన్న. అంటే డూప్లికేట్స్ కూడా దొరుకుతాయి కదండి అలానా అని అడుగుతున్నానండి, నాకు కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా అని చెప్పేసి అన్నారనమాట. నాకైతే ఒకవేళ నవ్వాలో ఎడవాలో అర్థం కాలేదనమాట కాసేపు. ఎందుకంటారా, మీకు తెలుసు నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఒకవేళ తెలియకుండా ఇవ్వాలే కొత్తగా ఛానల్ చూసినా బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, నేను వేరే country, Malaysia country, Japan Japan company ట్రైనింగ్కి అన్నిటికీ నేను ట్రావెల్ చేసినవి ఉన్నాయి. కంపెనీ ట్రైనింగ్స్ అన్నిటికీ ట్రావెల్ చేసిన వీడియోస్ అన్నీ ఉంటాయి. అసలు నాకు జపాన్ వెకేషన్ కంపెనీయే ఇచ్చిన వెకేషన్, నేను వెళ్ళింది కాదు కదా, కంపెనీ వాళ్ళు నాకు ఫ్రీగా ఇస్తే నేను వెళ్ళాను అని చెప్పేసి చాలా వీడియోస్లో చెప్పాను మీకు. జపాన్ వెకేషన్ మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము, కంపెనీ మాకు ఫ్రీగా ఇచ్చింది అని. కంపెనీ ఎందుకు మాకు ఇచ్చిద్ది, మేము పని చేయకుండా ఇచ్చిద్దా అండి? నేను వేరే ప్రొడక్ట్స్ అన్నీ అమ్ముకుంటుంటే కంపెనీ నాకు ఇవన్నీ ఇచ్చిద్ది, ట్రైనింగ్స్ ఇచ్చిద్ది, స్పెషల్ ట్రైనింగ్స్ ఇచ్చిద్ది, నేను స్పెషల్ ట్రైనింగ్ క్వాలిఫై అవుతాను, వెకేషన్స్ ఇచ్చిద్ది, అన్నీ ఇచ్చిద్దా అండి? అసలు ఇంకా ఎలా ప్రూవ్ చేసుకోవాలో అర్థం కాదు నాకు. ఎలా ప్రూవ్ చేసుకోవాలి ఇంకా నేను ఒరిజినల్ ప్రొడక్టే, నేను వెల్నెస్ కోచ్ నా దగ్గర వాడితే మంచిది, లేదా నా దగ్గర కోచ్ ఐడి తీసుకు, నేను ఇంక ఎలా ప్రూవ్ చేసుకోవాలో నాకు అర్థం కాదనమాట. వీళ్ళందరి మాటలు వింటుంటే ఇంకెలా ప్రూవ్ చేసుకోవాలిరా బాబు అనిపించిద్ది. నాకైతే భలే నవ్వు వచ్చింది ఆమె చెప్తూ ఉంటే. సర్లే అని చెప్పేసి, కాకపోతే ఇవాళ ఈ వీడియో ఎందుకు పెట్టానంటే ఆమె చూసిద్దిలే చెప్పేసి పెట్టానమాట. నేను లాస్ట్ టైము జపాన్ వెకేషన్కి వెళ్ళి వచ్చానండి. కంపెనీ ఇచ్చింది నాకు ఈ వెకేషన్. మీరు ఈ వెకేషన్ మొత్తంలో చూడొచ్చు, నా కంపెనీ వాళ్ళు మొత్తం రూమ్స్ అయినా టికెట్స్ అయినా అన్నీ వాళ్ళు అరేంజ్ చేసి పంపించారు. దీనికంటూ ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది. ఇంకా మీరు అనుకున్నట్టు కాదు, చాలా ఎక్కువ కష్టపడితే కానీ ఇవి రావన్నమాట. ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి, అంత కష్టపడితే ఈ వెకేషన్ వచ్చింది నాకు. అలాంటి వెకేషన్ నేను కొట్టాను అంటే నేను ఎంతమందికి సర్వీస్ ఇచ్చి ఉంటాను, ఎంతమంది కోచెస్ని చేసి ఉంటాను. కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి, అలా అడగొద్దు. మీకు నిజంగానే డౌట్ ఉండొచ్చు అంటే, కానీ ఎవరిని అడగాలి? కొత్తగా ఎవరైనా మీ ఇంటి పక్కన ప్రోడక్ట్ తెచ్చి అడిగితే నిజంగా ఒరిజినల్ అని మీరు అనుకోవచ్చు. నా యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టా ఛానల్ కానీ ఐదేళ్ల నుంచి ఉంది. నేను ఎప్పుడు హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేశాను అప్పటి నుంచి నా యూట్యూబ్ ఉంది, అప్పటి నుంచి నా ఇన్స్టా ఛానల్ ఉంది. యూట్యూబ్ ఏదై ఏదైతే నేమ్తో ఉంటుందో ఇన్స్టా కూడా అదే నేమ్తో ఉంటుంది. Pavani Potla అని కొడితే వస్తుంది, మీకు చూడండి కావాలంటే. ఇన్స్టాగ్రామ్ కూడా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి, నాకు బిఫోర్ అసలు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ లేదు. నేను ఎప్పుడైతే హెర్బల్ లైఫ్కి వచ్చానో అప్పుడు నేను యూట్యూబ్ ఓపెన్ చేసుకున్నాను, ఇన్స్టా ఓపెన్ చేసుకున్నాను. నేను బిజినెస్ చేద్దాం అనుకున్నాక నేను వీడియో స్టార్ట్ చేశాను. ఐదు ఇయర్స్ ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో నేను ఎంతగా మారి, ఎంతగా గ్రో అయ్యి, ఇంతగా నేను ఇన్కమ్స్ తీసుకుంటూ ఎక్కువ మంది లైఫ్ మారుస్తూ, ఎక్కువ మందికి వెయిట్ లాస్ చేస్తూ ఇలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా అలాగే అడిగితే ఎలా అనిపిస్తుంది నాకు? నిజంగా బాధ అనిపించింది కదండి.
మళ్ళీ ఎవరు చిన్న చిన్న కోచెస్ని అడిగారన్నా సర్లే వీళ్ళు ఇవాళ కొత్తగా వచ్చారు నమ్మకం లేదనుకోవచ్చు. నేను ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను, ఇంతమంది నా కింద కోచెస్ నేను ప్రతి నెల మీకు చూపిస్తాను నా కోచెస్ ఎవరెవరో. మీరు మీటింగ్స్లోకి వస్తే చూస్తూ ఉంటారు కదా ఎంతమంది మేమందరం కలిసి మీటింగ్ బీబీఐ చేసుకుంటాం. విజయవాడ తెలుసు, నేను ప్రతి వీక్ విజయవాడ ట్రావెల్ చేస్తాను. విజయవాడలో పెద్ద టీం ఉంది, అది మీకు తెలుసు. ఇవన్నీ చూసాక కూడా అడిగితే కొంచెం పెయిన్ అనిపిస్తుంది కదండి, అందుకని వాళ్ళు వీడియో చేశాను అనమాట. నేను ఒరిజినల్ కోచ్ అండి, నా దగ్గర ఒరిజినల్ ప్రొడక్ట్ దొరికిద్ది, మీకు ఐడి దొరికిద్ది, కస్టమర్ ఐడి దొరికిద్ది, కోచ్ ఐడి దొరికిద్ది, దాని డీటెయిల్స్ దొరుకుతాయి. మీరు కాల్ చేయడమే లేటు, కాల్ చేస్తే మీకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయి అనమాట. టైంపాస్ కోసం ఎవరు కాల్ చేయొద్దు, నేను చాలా బిజీగా ఉంటాను, అయినా కానీ వీడియోస్ చేస్తూ ఉంటాను, అయినా నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను, నా టీముని చూసుకుంటాను, నా ఫ్యామిలీని చూసుకుంటాను, అన్నీ నేనే చేసుకుంటాను. కాబట్టి టైం పాస్కి ఎవరు కాల్ చేయొద్దు. మీకు నిజంగా ప్రోడక్ట్ కావాలి, నిజంగా మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, లేదు మీరు నిజంగా బిజినెస్ ఆపర్చునిటీ కావాలి, కోచ్ ఆపర్చునిటీ కావాలి, కోచ్ అవ్వాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. దాని గురించి డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. ప్రతి గురువారం విజయవాడలో ఉంటానండి నేను, మొగలరాజపురంలో ఉంటానన్నమాట. వీక్కి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ టైమ్స్ విజయవాడ వస్తాను. రేపు మాకు ఇరవై మూడో తారీఖు బీబీఐ ఉంది, పెద్ద మీటింగ్ ఉంది. ఆ మీటింగ్కి నేను మా కోచెస్ అందరం వస్తాం. నాకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కోచెస్ ఉన్నారు. కర్ణాటక, విజయవాడ, తెనాలి, ఇటు సైడు మార్కాపురం, ఇటు సైడు బెంగళూరు, ఇటు అన్నీ హైదరాబాద్ అని చెప్పొచ్చు, కాకినాడ అని చెప్పొచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల కోచెస్ ఉన్నారు. వీళ్ళందరూ నన్ను యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళే అనమాట. ఇలా డిఫరెంట్గా అక్కడ ఉండి కూడా వాళ్ళు వర్క్ చేసుకుంటారు. నేను జూమ్ కాల్స్ పెట్టేసి వాళ్ళకి సర్వీస్ ఇస్తాను అనమాట. కోచ్ ఎక్కడున్నా సరే మీకు జూమ్ కాల్ సర్వీస్ అనేది అందుతుంది. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, జూమ్ కాల్ సర్వీస్ అనేది మీకు అందుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీరు కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు కాల్ చేయండి. మీకు కస్టమర్ ఐడి కావాలి కాల్ చేయండి. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి. నేను తప్పకుండా అన్నీ మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీరు చక్కగా వాడుకోవచ్చు. ప్రోగ్రామ్ మీ దగ్గరికి వచ్చాక ఎలా వాడాలో మొత్తం నేను చెప్తాను. నాకు నెంబర్ ఆఫ్ కస్టమర్స్ని డీల్ చేసిన అనుభవంతో నేను ఎంతైనా చెప్పగలుగుతాను అనమాట. నాదే తెలియని సబ్జెక్ట్ ఉండదు, అన్నీ చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. మీరు అలాంటి వాళ్ళని కాల్ చేయొచ్చు, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇవాళ వీడియో ఇంతేనండి. Bye bye. Answer దొరికింది అనుకుంటున్నాను ఆమెకి. మీకు కూడా ఇంకొకసారి గుర్తు చేసినట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఈ వీడియో చేశానండి. చాలామంది ఇంకా కొత్త వాళ్ళు ఈ మధ్య ఈ వీడియోస్ బాగా ప్రమోట్ అవుతున్నాయి, కొత్త వాళ్ళకు కూడా చూస్తూ ఉన్నారనమాట వీడియోస్, వాళ్ళకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి. నేను ఎవరికైనా చాలా హెల్ప్ చేయాలని అనుకుంటానండి. ఎవ్వరు డబ్బులు తీసుకోవాలని మాత్రం అనుకోను అనమాట. నా మంచి నేను ఎవరికైనా హెల్ప్ చేయాలి, వాళ్ళ వాళ్ళకి నేను ఎక్కువ సహాయపడాలి అనుకుంటా. ఆ మంచి మనసే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది అనమాట. దేవుణ్ణి నేను ఎంత గట్టిగా నమ్ముతానంటే అంత గట్టిగా నమ్ముతాను. మనం ఏం చేస్తే అది మనకి తిరిగి వస్తుందని నమ్ముతాను. అందుకని నేను ఎప్పుడు మంచి చేస్తూ ఉంటాను. మంచి చేస్తే ఏమైందండి, ఆటోమేటిక్గా మనకి మంచే తిరిగి వస్తుంది. కాబట్టి నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను హెర్బల్ లైఫ్ చేసిన ఎంత జెన్యున్గా చేస్తానంటే నా కస్టమర్లు కానీ నా కోచెస్ కానీ అంటారు, మేడం నిజంగా మీ అంత జెన్యున్గా ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు మీ అంత జెన్యున్గా ఇవ్వరు మేడం, మీ అంత జెన్యున్. అసలు కోచెస్ కూడా అలాగే నా ఫ్యామిలీ లాగా ఉంటారు అందరూ. ఎందుకు నేను జెన్యున్గా ఉంటాను, మంచిగా ఉంటాను కాబట్టి నాతో పాటు వాళ్ళు కంటిన్యూ అవుతూ ఉంటారు, నా ఫ్యామిలీ లాగా కంటిన్యూ అవుతారు. కష్టమైన సుఖమైన అలా పంచుకుంటూ మేమంతా అలా కంటిన్యూ అవుతూ ఉంటాం అనమాట.
మీకు కూడా ఒకవేళ కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, నిజంగా మీకు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదు అంటే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, అన్నీ ఓవర్కమ్ చేసి రావాలనుకుంటున్నారు, హెల్ప్ కావాలనుకుంటే ఖచ్చితంగా అడగండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. ఓకేనా? ఫ్రీ జూమ్ కాల్స్ ఉంటాయండి కోచ్కి కూడా, మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకోవచ్చు. హౌస్ వైఫ్స్ అయినా సరే, పార్ట్ టైం చేయాలనుకునే వాళ్ళైనా సరే, ఆడతా పడతా చేద్దాం అనుకున్న వాళ్ళు రాకండి. సీరియస్గా నేను చెయ్యాలి, నా లైఫ్ మారాలనుకున్న వాళ్ళు రండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. ఓకేనా అండి? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. జపాన్ వీడియో ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి, ఇన్స్టాకి వచ్చి మెసేజ్ చేయండి, వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు అనమాట. ఇదంతా లాస్ట్ టైం నాకు కంపెనీ ఇచ్చిన జపాన్ వెకేషన్ అండి. చూసారు ఎంత బాగుందో, మీ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసాము. మా వారు వీడియోలో కనిపించరు, అందుకని ఆయన చూపించలేదు. మేమందరం చక్కగా వెళ్ళి వచ్చామన్నమాట. ఒక వన్ వీక్ మాకు ఫ్రీ వెకేషన్ ఇచ్చారు తెలుసా అండి కంపెనీ. ఎన్ని చేస్తే నేను ఇచ్చుంటారు చెప్పండి. ఓకేనా? ఆలోచించుకోకండి, మీరు ఒకవేళ కోచ్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.